ఆకుకూరతో పాటు ఆకుకూర వడలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ కొద్దిగా ఆకుకూర అయితే కోసుకుందామని మళ్ళీ ఆకుకూర దగ్గరికే వచ్చాను. ఇది కోసుకుందాము. నిన్నటి వీడియోలో ఆకుకూర అయితే కోసేసాము. ఇప్పుడు ఆకుకూర పప్పు అయితే చేస్తా ఉన్నాను. హాయ్ అండి. ఇప్పుడు పప్పు అయితే పెసరపప్పు నానేసి ఉన్నాను కదా, ఒక హాఫ్ అన్ అవరే నానేసాను. పెసరపప్పు కదా, తొందరగానే నానిపోతుంది అనమాట. నేను ఇప్పుడు మెజర్మెంట్స్ ప్రకారం అట్లా ఏం లేదు, నా చేతికి వచ్చినంత కరెక్ట్గా వేసేస్తాను. సో కరెక్ట్గానే ఉంటుంది అనమాట. ఆకుకూర కాళ్ళతో కూడా వేసుకున్నాను అనమాట. కాళ్ళే కదా చాలా మంచిది. సో అట్లా వేసుకున్న వెంటనే కోసుకున్న తర్వాత వాటర్ అయితే పోసేసుకుంటాను. ఎక్కువసేపు వాటర్లో ఉంచకుండా ఇలా ఇలా అనేసేసి ఇందులో అయితే వేసేస్తాను. మళ్ళీ విటమిన్స్ అవన్నీ పోతాయి అంటారు కదా, సో అందుకని అనమాట. ఇప్పుడు ఆకు అంతా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. ఒక 8 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇలా తుంచి వేసేసుకుంటున్నాను చేత్తోనే. మనం చాకులు గీకులు తీసుకొని కొన్నిటికైతే చాకులు వాడము, కొన్నిటికైతే చాకులు వాడతాను అనమాట. పప్పులు ఎప్పటికైనా పప్పు చేసేటప్పుడు ఆకుకూర పప్పు కానీ పప్పులుసు కానీ అలా చేసేటప్పుడు పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. కొంచెం కారంగా చప్పగా ఉంటే బాగోదు కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోవాలా. ఇప్పుడు అందులో మామిడికాయ అనమాట. మామిడికాయ మన సీజన్ వైజ్గా ఉండదు కదా, మామిడికాయల కాలం అయిపోయింది. ఇంకా మామిడికాయల కాలం ఉన్నప్పుడు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను ముక్కలు కట్ చేసి. ఇప్పుడు ఇవే తీసుకొని వేసుకుంటాను అనమాట. ఇవి వచ్చేసి గడ్డ కట్టేసి ఉన్నాయి కదా, జస్ట్ 3 పీసులే తీసుకున్నాను, ఎక్కువ పట్టదు ఆకుకూర పప్పుకి అయితే మామిడికాయ. కానీ వేసే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో వేస్తే యథాస్థితిగా మామూలు మామిడికాయ లాగా వచ్చేస్తుంది. నీళ్ళల్లో వేసేద్దాము. వీటికి పై పొట్టు ఇట్లా తీసేసుకుంటున్నాను అనమాట. తీసేసుకొని పై పొట్టు ఒగురుగా ఉంటుందేమో అని వేసేస్తున్నాను. మామిడికాయ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని ఇంతగా ఎత్తిపెట్టేసుకోవడము. ఇందులోనే ఆనియన్ అనమాట, ఒక చిన్న ఆనియన్. ఎక్కువ కొంతమంది కారం కూడా వేసుకుంటారు, అంటే మిరప్పొడి. నేనైతే వేయట్లేదు. పసుపు ఉప్పు వేసేసి ఒక 5 విజిల్స్ రన్ చేసామంటే అప్పుడు అనమాట పసుపు ఉప్పు తెస్తాను. ఉప్పు అయితే వేయట్లేదు, ఉడికేసాక అప్పుడు వేసుకుందామని ఎనుకునేటప్పుడు ఓన్లీ పసుపు వరకు వేస్తున్నాను అనమాట. అంతేను. ఇంకా 5 విజిల్స్ రన్ చేసి దింపేసుకోవడమే. ఆపేసి వాటర్ అయితే కొద్దిగా పోసుకున్నాను, అది చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. 5 విజిల్స్ అయితే వచ్చేసి ఇప్పుడు ఎనిపేద్దాము. ఇందాక చెప్పడం మర్చిపోయాను, టమాటాలు అయితే ఒక 2 వేసాను. అలాగే చింతపండు కొద్దిగా అనమాట. టమాటాలు మామిడికాయ వేసుకోము కాబట్టి చింతపండు కొద్దిగానే పట్టుద్ది. సో కొద్దిగా అంతే అనమాట, నిమ్మకాయ సైజు కూడా కాదు, నిమ్మకాయలో సగం అనమాట. కూర అయితే ఎనిపేసుకున్నాము. ఇప్పుడు తిరగబోసేద్దాము. బాండీలో ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక ఒడిమైతే వేసేస్తున్నాను. ఇందులోనే ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి మినపప్పు అన్నీ ఇంకేమీ ఇవ్వలేదు. ఇప్పుడు కరివేపాకు అన్నమాట. ఇప్పుడు కూరలో షిఫ్ట్ చేసేసుకుందాము.
అంతేనమాట, ఫినిష్. మొత్తం కలిసే విధంగా కలుపుకునేసి ఒక 2 మినిట్స్ అయితే ఉంచామంటే వేడెక్కుతుంది. అప్పుడు చెడిపోదు అనమాట తొందరగా. వేడెక్కపోతే వెంటనే ఆపేసుకుంటారు కొంతమంది, తిరగబోసిన వెంటనే. అట్లా ఆపుకోకూడదు, కొద్దిసేపు ఉంచి అట్లా ఆపుకోవాలి. 2 అవర్స్ అయితే పప్పు నానబెట్టున్నాను. కట్ చేసిన ఆనియన్ అనమాట. అంటే బోండాకైతే లావుగా కట్ చేసుకోవాలి, వడకు కదా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. బోండాకి ఎప్పుడైనా లావుగా కట్ చేయాలి, దీన్ని మాత్రం ఎప్పుడు ఇలాగే కట్ చేస్తాను సన్నగా. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఇది కూడా సన్నగా కట్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి అయితే రెండు తీసుకొని ఇవి కూడా కట్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి లేతగా ఉన్నాయి కాబట్టి కారమే ఉండవు, లేతగా ఉన్నాయి. ఏంది పచ్చిమిర్చి అంటే ఇత్తనము ముదురుంటే మా కారం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకుకూర అయితే కట్ చేసుకున్నాము. డైరెక్ట్గా పప్పులోనే కట్ చేసేద్దాం ఈ ఆకుకూరని అయితే సన్నగా కొంచెం ఎట్టగే కట్ చేసినా కాలిపోద్ది, మన ఇష్టం అనమాట. ఆకుకూర కదా తొందరగానే కాలిపోద్ది, కాలదు అనుకోలేదు. ఆకుకూర వడ అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది, ఏమి మారదు టేస్ట్ అయితే కదా, చాలా మంచిది. కొంచెం కాళ్ళు కూడా సన్న లేత కాళ్ళు కూడా వేసేస్తాను, సరిపోద్ది అయితే. ఇప్పుడు ఇందులో మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేద్దాము. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని వడలు వేసేసుకుని తింటే సూపర్ టేస్ట్ అనమాట. అండ్ హెల్దీ కదా. ఇప్పుడు కలిసే విధంగా కలుపుదాం. ఇప్పుడు ఇదైతే కలిపేసుకున్నాము, వాటర్లో అదుకుంటూ ఇప్పుడు అయితే వడలు వేసేసుకున్నాము. ఉప్పు మిక్సీకి వేసేటప్పుడే వేసేసాను అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉప్పు వేసుకుంటూ మిక్సీ పెట్టేసాము. ఇప్పుడు వేసేద్దాం వడలు. గ్యాస్ మీద నూనె ఎక్కిపోయింది, గ్యాస్ మీద ఆయిల్ వేడెక్కింది అనమాట. ఇప్పుడు అందులో వేద్దాము ఇట్లా అనమాట. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఇట్లా ఇట్లా ముద్ద చేసుకోవాలి ఫస్ట్. తర్వాత చెమ్మ చేసుకున్న చేతులతో ఇట్లా ఇట్లా అనేసుకొని ఇట్లా హోల్ పెట్టేసుకుంటే షేప్ బాగుంటుంది అనమాట. ఎలా అంటే ఇలా ముద్ద చేసుకొని ఇలా చేతులు వేసుకొని ఇలా చెమ్మతో ఇట్లా అతుకోవాలన్నమాట. అప్పుడు హోల్ పెట్టేసుకోవాలి.
ఎత్తుకోవడానికి ఇలాంటి కమ్మ అయితే బాగుంటుంది అనమాట, ఈజీగా. చిల్లీలు గిన్నెతో కొంచెం రిస్క్గానే ఉంటుంది. దీంతో అయితే ఊరిని అలా గుచ్చేసుకొని అలా ఎత్తేసుకోవడమే, ఊరిని అలా అలా తిప్పుకుంటా ఉండడము. ఇప్పుడు ఇవైతే కలిపి ఎత్తేద్దాము. అన్నీ కూడా ఒకేసారి ఎత్తుకోవచ్చు, కాకపోతే రెండు కాలు అయ్యి కొన్ని కాలలేదు కాబట్టి ముందు కాలినటి వరకు తీసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి గుచ్చుకోవచ్చు అనమాట, అంతే అనమాట. ఆకుకూర వడ అయితే రెడీ అయిపోయింది. ఇంకొన్ని వాళ్ళు వచ్చి పెరుగు వడలా చేద్దాం అనుకుంటున్నాను, అంటే పెరుగులో వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆ పెరుగులో అయితే వేసేస్తాను. ఈ రెండు పెరుగు అయితే చేస్తున్నాను కదా, ఇందులో వేసేస్తున్నాను డైరెక్ట్గా. వేడి మీద పీల్చేసుకుంటుందని డైరెక్ట్గా ఇందులో వేసేస్తున్నాను. రెండో వాయి వడలు కూడా కలిపాయి, ఎత్తేద్దాము. మినపదైతే ఒకేసారి ఇలా గుచ్చేసుకోవచ్చు అనమాట, వడలన్నీ ఒకేసారి తీసుకోవచ్చు ఈజీగా, ఇందాక చెప్పినట్టు. ఇప్పుడు ఆకుకూరలోకి నంచుకోవడానికి కావాలి కదా, సో అప్పడాలను అయితే వేస్తాను అనమాట అదే నూనెలో. అప్పడాలకి ఎక్కువ నూనె ఉంటే బాగా స్ప్రెడ్ అవుద్ది అనమాట. ఏందో పగిలిపోతా ఉన్నాయి అంటే నేను కవర్ని ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇలా చీలిపోతా ఉన్నాయి ఏంటో, అంటే ప్యాకింగ్ గట్టిగా ఉండాలనుకుంటాను. అప్పడాలన్నీ ఎలాగే చీలిపోతాయి ఏంటో చూద్దాము. ఇదైతే చల్లలేదంట. ఒట్టి వడ తిన్నా బాగుంటుంది, ఇలా పప్పు వేసుకుని తిన్నా బాగుంటుంది. ఒట్టి వడలో అన్నీ వేసేస్తున్నాం కదా, ఆనియన్ అవన్నీ, సో ఒట్టి వడ తిన్నా బాగుంటుంది అనమాట.